Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో కర్రీ పాయింట్ స్టైల్లో తోటకూర కర్రీ అయితే చేసి చూపిపోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలు నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే కర్రీ అనేది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎండుమిర్చి ఎవరు స్కిప్ చేయొద్దండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది కర్రీకి. ఎండుమిర్చి అలా వేగుతున్నప్పుడు దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఈ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా తాలింపు వేసినప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో అన్న సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు అనేది ఫ్రై చేసుకోండి, అప్పుడు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తాలింపు అనేది మంచిగా అలా వేగిపోయిన తర్వాత దాంట్లో కరేపాకు అనేది వేసుకున్నానండి. కరేపాకు కూడా కొంచెం అలా చిటపట్లాడిన తర్వాత దాంట్లో ఐదు తోటకూర కట్టలకైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే అలా పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఉల్లిపాయ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేసిన తర్వాత కొంచెం అలా కలుపుకోవాలి. అంటే ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది, మరీ కలర్ ఎక్కువ రావవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ చూసారండి మగ్గిపోయింది. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే వేసుకున్నాను. ఎప్పుడన్నా తోటకూర అనేది ముందే వాష్ చేసుకుని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆకుకూరల్లో ఎప్పుడన్నా వాటర్ ఉండకూడదండి. వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాతే మనం ఎప్పుడన్నా కర్రీ అన్నా ఫ్రై అన్నా చేసుకోవాలి. సో అలా వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఉప్పు అయితే ముందే యాడ్ చేయకండి ఆకుకూరలు చేసేటప్పుడు, ఎందుకంటే ముందే ఉప్పు యాడ్ చేస్తే ఆకుకూరలు ఉడికేటప్పుడు నీరు ఊరుతుంది కదా. సో మళ్ళీ ఉప్పు వేస్తే ఇంకా ఎక్కువ నీరు వచ్చి వేగటానికి టైం పడుతుంది అండ్ మనకి పచ్చి స్మెల్ కూడా ఉంటుందండి ఎక్కువ వేగపోతే. సో అందుకే పసుపు వేసే మగ్గించుకోవాలి ఫస్ట్, లాస్ట్లో ఉప్పు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టకుండానే మీడియం ఫ్లేమ్లో అన్నా లేకపోతే సిమ్ ఫ్లేమ్లో అన్నా పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఇది మగ్గేలోపే దీంట్లోకి పచ్చి కారం ప్రిపేర్ చేసుకున్నామండి. మిక్సీ జార్ తీసేసుకొని ఒక పది పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఒక ఐదు తోటకూర కట్టలకి ఒక ఎనిమిది అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. పైన పొట్టు తీయలేదు నేను, మీకు నచ్చినట్టయితే పొట్టు తీసుకోండి. ఒక వన్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కోర్సుగా అయితే బ్లెండ్ చేసుకోండి అలా కచ్చా పచ్చాగా. ఈలోపు మనకి తోటకూర కూడా చూడండి మగ్గిపోయింది. అలా మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసేసి ఐదు తోటకూర కట్టలకైతే ఒక టమాటా వేసుకోవాలండి. అంతకు మించి ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఇంకో ఫ్లేవర్ వచ్చేస్తుంది కర్రీ. అలా బాగా పండిన టమాటా అయితే ఒకటి వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి ఆకుకూరల్లో. సో అందుకే పండిన టమాటానే వేసుకోండి, ఎందుకంటే ఆకుకూర కాబట్టి మరీ కచ్చా పచ్చాగా అక్కడక్కడ తగులుతుంటే టమాటా బాగుండదు. సో అలా మెత్తటి టమాటా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. అప్పుడే టమాటా అనేది మగ్గిపోతుంది. అలా టమాటా కనుక మీకు కొంచెం గట్టిగా ఉన్నట్టయితే అలా గంటతో కొంచెం అలా కట్ చేస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే టమాటా అనేది మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా అండ్ ఆకుకూర అనేది కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చికారం అనేది, ఆ పచ్చికారం అనేది వేసేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఘాటే చాలా బాగుంటుందండి కర్రీకి. ఎవరైతే కారం యాడ్ చేయకండి, పచ్చిమిర్చి ఘాటుతోనే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆకుకూరలు ఎక్కువ సాల్ట్ పట్టదండి, ఎవరైనా వంటలు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసి ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి పైకి ఆయిల్ వచ్చే వరకు. అలా అయితే పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసి దించే ముందు లాస్ట్లో వన్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియా పౌడర్ చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి కర్రీకి, ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు కనుక ధనియా పౌడర్ లేనట్టయితే మనం ముందుగా మిక్సీ పట్టుకుంటాం కదా పచ్చికారం అనేది, అప్పుడే ధనియాలు కూడా వేసేసుకోండి డైరెక్ట్గా. ఇప్పుడైతే చెప్పాను కదా ధనియా పౌడర్ వేసుకోవాలని, ఒక్కసారి మిక్స్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అంతే అండి, tasty tasty curry point style thotakura curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. ఆకుకూరలు నచ్చని వాళ్ళైతే కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే కర్రీ అనేది.
నచ్చని వాళ్ళు.
ఈ కర్రీ పాయింట్ స్టైల్ తోటకూర కర్రీ రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye.